హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో అయితే మనం తులారాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. తులారాశి వారికి అయితే జనవరి పదిహేనవ తేదీన అయితే ఒక దేవత మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తూ ఉంది. ఇక ఆ రోజున జరగబోయేది ఇదే. దీనికి సంబంధించిన పూర్తి వివరణ కోసం వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక ఇలా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు కనుక ఈ వీడియోని లైక్ చేయకపోయినుంటే వెంటనే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో, అతి ముఖ్యంగా తులారాశి వారితో. ఇక లేట్ చేయకుండా మరి వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఇక్కడ మనం మొట్టమొదటిగా తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంటూ ఉంటుంది. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే అసలు ఈ జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతుందో చూద్దాము. ఇక తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటూ ఉంటాడనమాట. ఇక ఈ రాశి వారికి శుక్ర, శని, బుధవారాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక ఇదిలా ఉంటే తులారాశి వారికి గత ఏడాది కంటే ఈ కొత్త ఏడాదిలో అయితే మెరుగైన ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఇక ఈ కాలంలో వీరి కెరియర్ పరంగా అద్భుతంగా కూడా ఉండబోతుంది. ఇక శనిదేవుడు శుభస్థానంలో సంచారం చేయటం వల్ల పోటీ రంగాల్లో మంచి విజయం కూడా సాధించబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా గురుడి ప్రభావంతో మరి మీ యొక్క పరిచయాలు ఒకరితో ఒకరితో అంటే కొత్త పరిచయాలు కూడా పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక మీ సామాజిక స్థితి కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు మరి కొత్త ఏడాదిలో మీకైతే కొన్ని విషయాల్లో కొన్ని కొత్త సవాళ్ళు అనేటువంటివి కూడా ఎదురవ్వచ్చని చెప్పుకోవచ్చు. ఇక అలానే మరి మీరు దీర్ఘకాలిక విజయాలని పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఇంతే కాకుండా మరి చూసుకుంటూ ఉన్నట్లయితే మీకు కెరియర్ పరంగా అయితే ఈ తులారాశి వారికి మరి కొత్త ఏడాదిలో అద్భుతంగా ఉండబోతుంది వారి యొక్క కెరియర్ పరంగా. ముఖ్యంగా అయితే మే తరువాత అంటే ఇప్పటి నుంచి కూడా అంటే ఈ జనవరి నెల నుంచి కూడా మీకు లభించబోతూ ఉన్నాయి శుభ ఫలితాలు. అయినప్పటికీ మే నెలలో అయితే ఇంకా ఎక్కువ శుభ ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. ఇక గురుడి ప్రభావంతో మీకైతే సానుకూల ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. అయితే శనిదేవుడు అయితే మార్చి వరకు ఉద్యోగులకైతే కొన్ని ఆటంకాలను కలిగించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ సమయంలోనే మీరు పనిచేసే ప్రాంతంలో అయితే అధికారులతో సమన్వయాన్ని కొనసాగించవలసి ఉంటూ ఉంటుంది. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కొనగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక రాహువు, కేతు వరుసగా ఆరు, పన్నెండో స్థానాల్లో సంచారం చేయటం వల్ల మరి ఈ తులారాశి వారికి అయితే కొన్ని సమస్యలు అనేటువంటివి ఏర్పడబోతూ ఉన్నాయి. కానీ అయినప్పటికీ వ్యాపార పరంగా అంటే వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వీరికైతే చక్కటి ఘన విజయాలు లభించబోతూ ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా చూస్తూ ఉన్నట్లయితే కనుక మరి మీ యొక్క కష్టానికి తగిన ఫలితం లభించబోతూ ఉంది. కెరియర్ పరంగా మంచి విజయం సాధించబోతూ ఉన్నారు. పోటీ రంగాల్లో కూడా ముందుండబోతూ ఉన్నారు. ఇక గురుడి ప్రభావంలో అయితే మొదటి ఆరు నెలల పాటు మీ యొక్క కీర్తి పెరుగుతుంది. అంటే ఈ జనవరి నెల నుంచి మీ యొక్క అదృష్టం మొదలవుతుంది. ఇక ఇంతే కాకుండా మరి మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో ఇప్పటి వరకు వాటన్నిటికీ తగ్గ ఫలితం ఇప్పుడు లభించబోతూ ఉంది. ఇక ఇంతే కాకుండా కొన్ని వ్యూహాత్మక నిర్ణయాలలో అయితే మీరు కొన్ని వాటిని అధిగమించబోతూ ఉన్నారు. అయితే పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా ఉండవలసి ఉంటూ ఉంటుంది. ఇక దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన అయితే మీరు ప్రత్యేక దృష్టి సాధించాలి, ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేనిచో చాలా నష్టపోవాల్సి ఉంటూ ఉంటుంది. ఇక తులారాశి వారికైతే చక్కగా మరి వీరి యొక్క ప్రేమ వివాహానికి సంబంధించి చూసినట్లయితే కొన్ని శుభ ఫలితాలు లభించినప్పటికీ కొన్ని హెచ్చు తగ్గులు కూడా ఉండబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. దీంతో మీరు కొన్ని మిశ్రమ ఫలితాలను లభించబోతూ ఉన్నాయి. ఇక కొన్ని సవాళ్ళను కూడా మరి మీరు ఈ ప్రేమ జీవితంలో మీరైతే ఎదుర్కోబోతూ ఉన్నారు. ఇక దీనివల్ల మీ యొక్క సామాజిక సర్కిల్ కూడా పెరగబోతూ ఉంది. ఇక ఇంతే కాకుండా మరి మీరు గనక కాస్త కమ్యూనికేషన్స్ అనేటువంటివి అంటే ఈ మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మరియు అనవసర విషయాల గురించి చర్చ అనేటువంటివి మానేస్తే కనుక మీ ప్రేమ వివాహ బంధాలు బలంగా ఉంటూ ఉంటాయి. ఇక మరి కుటుంబ విషయాల్లో చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక మీకు అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. చక్కగా కుటుంబం మొత్తంతో కూడా మరి మీ యొక్క జీవితం ఆహ్లాదకరంగా ఉండబోతూ ఉంది. ఇక అదేవిధంగా భాగస్వామ్య విషయంలో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేనిచో అంటే వారి ఆరోగ్య సమస్యలు అనేటువంటివి కొంచెం తీవ్రం అవ్వబోతూ ఉన్నాయి. ఇక ఇంతే కాకుండా మరి మీరు మీ యొక్క పిల్లల నుంచి అది చాలా చక్కటి శుభవార్తలను కూడా వినబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక విదేశాల్లో ఎవరైతే విద్యను అభ్యసించాలని అనుకుంటున్నారో అటువంటి పిల్లలకైతే మార్గం సుగమం అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక సంతానం కోరుకునే వారు ఎవరైతే ఉన్నారో మరి దంపతుల వారికి ఈ ఏడాది మధ్యలో శుభవార్తలు లభించబోతున్నాయి. ఇక ఎంత కాకుండా మరి చూసుకుంటూ ఉన్నట్లయితే గనక మరి ఈ తులారాశి వారికి అయితే ఇప్పుడు ఈ నెల అయితే చక్కటి శుభ ఫలితాలనే లభించబోతూ ఉన్నాయి, ఇవ్వబోతూ ఉందన్నమాట. కానీ మరి జనవరి పదిహేనున మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఒక దేవతాశక్తి అయితే ఎదురు చూస్తుంది. మరి ఆ దేవతాశక్తి మీ ఇంట్లోనే ఉండాలి, మీ ఇంటికి ప్రవేశించాలి. ఆ దేవతాశక్తి యొక్క అనుగ్రహం మీ పైన ఎల్లవేళలా కొనసాగాలి అని అనుకున్నట్లయితే మీరు కొన్ని చక్కటి శుభ ఫలితాలను పొందటానికి గాను మీరు కొన్ని పరిహారాలను పాటించడంతో పాటు కొన్ని మార్పులు చేర్పులను కూడా చేసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక మరి మీరు ఇల్లుని శుభ్రంగా ఉంచుకోకుండా ఎలా అంటే అలా ఉంచుకోవటం చేస్తూ ఉంటారు. కానీ మీరు ఇల్లుని శుభ్రంగా ఉంచుకొని ఇంట్లో వెంట్రుకలు రాలకుండా మరియు మరమరాలు ఇంట్లో పడకుండా చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక చక్కటి శుభ ఫలితాలు లభిస్తాయి. అలానే మీ ఇంటి కొలువు ఎవరైతే దేవతామూర్తులు ఉన్నారో మరి వారు మీ ఇంటిలోనికి ప్రవేశించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక వారి యొక్క అనుగ్రహం మీ పైన ఉంది అంటే మీరు అనుకున్న వాటిలో మీకు తిరుగులేదని చెప్పుకోవచ్చు. అంటే అటువంటి చక్కటి శుభ ఫలితాలు మీ సొంతం కాబోతూ ఉన్నాయి. కాబట్టి మరి దేవతాశక్తి మీ ఇంట్లో ఉండటం కోసం ప్రతిరోజు కూడా మీ యొక్క ఇంటి దైవాన్ని అంటే మీ యొక్క ఇంటి కొలువు దేవత ఎవరైతే ఉంటారో ఆ దేవతామూర్తిని ప్రార్థించడం మొదలుపెట్టండి. ప్రతిరోజు ఆరాధించాలి. ఇలా చేసినట్లయితే కనుక చాలా చక్కటి శుభ ఫలితాలు కూడా మీకు లభిస్తాయి. ఇక అదేవిధంగా ఇంటి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో అటువంటి వారిని బాధ పెట్టకుండా, దూషించకుండా ఉన్నట్లయితే మీకు చక్కటి శుభ ఫలితాలు, అలానే దేవతా శక్తి యొక్క అనుగ్రహం మీ పైన ఎల్లవేళలా ఉంటూ ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఈ దేవతా శక్తి యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలి అంటే మీరు ఏం చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మరి ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక ఇలా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు మీరు గనక ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేయనట్లయితే మరి వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇక పరిహారాలు పరిష్కారాల విషయంలోకి వచ్చినట్లయితే కనుక ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగానే ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిలో మరమరాలు పడినట్లయితే కనుక వెంటనే తీసేయండి. అసలు వీలైనంత వరకు కూడా ఇంట్లో మరమరాలు పడకుండా చూసుకోండి. ఇక అదేవిధంగా ఇంట్లో జుట్టు రాలకుండా ఉండేలాగా కూడా చూసుకోండి. ఇలా అయినట్లయినా లేదు అంటే ఇంటి ఆడపిల్లలు కనుక ఏడ్చినట్లయితే అవన్నీ కూడా మీకు చెడు సంకేతాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక దీని కారణంగా మరి ఏదైతే దేవతా శక్తి మీ ఇంటికి ప్రవేశిస్తుందో ప్రవేశించకుండానే ఆగిపోతుంది. ఇక ఆవిడ యొక్క అనుగ్రహం మీ పైన లభించదు. ఇక ఇంట్లోకి ప్రవేశించాలి అంటే ఇల్లు ఏ విధంగా శుభ్రపరచుకుంటున్నారో అదేవిధంగా చక్కగా మీ ఇంటి ఆరు బయట ఉన్న గుమ్మం కూడా శుభ్రపరిచి చక్కగా కల్లాపు చల్లి బియ్యపిండితో ముగ్గు వేసి ఆ తర్వాత గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించి పూలమాలలు గనుక వేసి ఉంచి ఆ తర్వాత దైవ ప్రార్థన మరియు దైవ దర్శనం చేసుకున్నట్లయితే, అలానే ప్రతిరోజు ఇంటి కొలువు దేవతామూర్తిని పూజించినట్లయితే ఆ యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక ఇది ఇవాళ వీడియో. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు అంటే అస్సలుగా మర్చిపోవద్దు.